హాయ్ అందరికీ. టూ డేస్ నుంచి జ్వరం వస్తే అసలు కిచెన్ ఎలా అయిపోయిందంటే అబ్బా అసలు చూడలేమండి. అందుకోసం అయితే ఇంక ఈరోజు ఫుల్గా కిచెన్ ఆపేసి, అంటే త్రీ డేస్ నుంచి ఆఫ్లోనే ఉంది. ఇంకా డీమార్ట్కి వెళ్ళి సామాన్ తెచ్చుకున్నాను, రేపటి నుంచి ఆన్ చేద్దామని. ఇంక ఇలా అన్నీ క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. ఇలా పై వరకు అయితే అయిపోయింది, ఇంకా కింద దేశం ఇట్లనే ఉందన్నమాట. ఇంట్లో ఆడవాళ్ళు సిక్ అయ్యారు అనుకోండి, ఇంకా వాళ్ళ పరిస్థితి అంతే చూడండి. అసలు ఎక్కడ ఎక్కడ పాపం పిల్లలు ఏం చేసినా మా వాళ్ళు చేసుకుంటారు వాళ్ళ వరకు, పైన పైన పాపం పిల్లలకి ఏం చేస్తారండి. ఇదంతా చేసేసరికి మళ్ళీ జ్వరం వచ్చేలాగానే ఉంది. ఇగో డీమార్ట్కి వెళ్ళి అయితే సామాన్ తీసుకొచ్చిన, ఇదంతా సర్దాలి. ఇంకా ఇవన్నీ అయిపోయింది ఇట్లా. ఇందులోనే మిషన్ కూడా ఖరాబ్ అయిపోయింది. ఇంకా దీన్ని కూడా టెక్నీషియన్ పిలిపించి ఇది బాగా చేపియాలి. అక్కడ బట్టలు నానేసా, ఇక్కడ గిన్నెలు ఉన్నాయి. నాకైతే భయమే అవుతుంది, ఎందుకంటే మళ్ళీ ఇవన్నీ చేసేసరికి మళ్ళీ చేతన అవ్వదేమో, మళ్ళీ జ్వరం వస్తుందేమో అనిపిస్తుంది. కానీ తప్పదు కదా. ఈ అసలు ఈ చేసిన దానికన్నా ఏమో కానీ ఇట్లుంటే మాత్రం జ్వరం కంపల్సరీ వస్తుంది. ఇట్లా చిరాకు చిరాకుగా ఎక్కడిదక్కడ ఇగో ఇట్లా చిల్లరగా ఎక్కడెక్కడ పెడితే మాత్రం ఖచ్చితంగా జ్వరం కన్ఫామ్ వస్తుంది నాకైతే. ఇంక ఇట్లా అన్నీ క్లీన్ చేసుకుంటున్నాను. చేసుకున్న తర్వాత ఇంకా ఈరోజు ఫుల్గా ఇంకా మొత్తం డీప్ క్లీన్ చేసేసుకొని డిమార్ట్ సామాన్లు ఇవన్నీ మంచిగా ఎక్కడెక్కడ పెట్టేసుకొని రేపు పొద్దున వెళ్ళి కూరగాయలు కూడా తెచ్చేసుకొని ఫ్రెష్గా రేపటి నుంచి ఇంకా కమ్ బ్యాక్ my kitchen. ఇంకా ఇది అనమాట ఇట్లుంది. బాయ్ అండి. మరి ఇవన్నీ చేసేసరికి రాత్రి పదైంది. Bye bye.